నవంబర్ ఒకటో తేదీ ఆదివారం వస్తున్నందుకు మన ముఖ్యమంత్రి వర్యులు మరి ఎమ్మెల్యే గారు నారా లోకేష్ బాబు గారు ప్రతి ఒక్క లబ్ధిదారులకి ముప్పై ఒకటవ తేదీ అనగా ఈరోజు శనివారమే, రేపు ఆదివారం ఒకటో తేదీ ఉన్నందుకు ముందుగానే ఎప్పుడు ఈ రాష్ట్రంలో ఎక్కడ జరిగినటువంటి ఈ యొక్క పథకానికి అమలు చేస్తూ తూచా తప్పకుండా ఈరోజు ముప్పై ఒకటో తేదీ అంటే ఒకటో తేదీ కంటే ముందే లబ్ధిదారులకు ఈరోజు పెన్షన్లు అందినందుకు చాలా గర్వంగా ఉంది. ఉదయం ఆరు గంటలకే తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టినటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఏదైతే ఉన్నాయో ప్రతి ఒక్క లబ్ధిదారునికి ఉదయం ఆరు గంటలకే వారి ఇంటి దగ్గరకు పోయి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, ఎమ్మిగనూరు నియోజకవర్గం ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రతి ఇంటికి పదహైదో వార్డులో ప్రతి ఒక్క వృద్ధులకు, వికలాంగులకు, వితంతులకు ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు ఇవ్వడం జరిగింది. గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే వాగ్దానాలు చేశారో సూపర్ సిక్స్ పథకాల్లో ఇదొక పెన్షన్ పథకం ఏదైతే ఉందో మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ నాలుగు వేల రూపాయలు, వికలాంగులకు ఏదైతే ఉందో మూడు వేల రూపాయల పెన్షన్ ఆరు వేల రూపాయలు చేసిన ఘనత తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారిది. ఇంతకుముందు రెండు వేల పద్నాలుగులో కంటే ముందు రెండు వందలు ఉన్న పెన్షన్కి వెయ్యి రూపాయలు చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి. మరి అలాగే రెండు వేల పంతొమ్మిదిలో కూడా రెండు వేల వెయ్యి నుంచి రెండు వేలు చేసిన ఘనత కూడా నారా చంద్రబాబు నాయుడు గారిది. అంటే ఇలాగే చెప్పుకుంటూ పోతే నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో వికలాంగులకు, వృద్ధుల వృద్ధులకు, వితంతులకు ఏదైతే వాగ్దానాలు చేశారో రెండు వందల నుంచి వెయ్యి, వెయ్యి నుంచి రెండు వేలు, రెండు వేల నుంచి నాలుగు వేలు, ఆరు వేలు చేసిన ఘనత ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రికి దక్కింది. మరి సూపర్ సిక్స్ పథకాల్లో ఏదైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి తూచా తప్పకుండా అమలు చేస్తున్నటువంటి నాయకుడు రాష్ట్రంలోనే కాక భారతదేశంలో మొట్టమొదటి స్థానంలో మన నారా చంద్రబాబు నాయుడు గారు వస్తారని ఈ సందర్భంగా నేను తెలుపుతున్నాను. పదహైదో వార్డులో ఈరోజు పెన్షన్లు దిగ్విజయంగా దాదాపు ఎనభై ఎయిటీ నైంటీ పర్సెంట్ ఈ పాటికే పూర్తయినందుకు మేము వీళ్ళందరికీ పెన్షన్లు ముట్టినందుకు చాలా చాలా సంతోషిస్తున్నాము. నా పేరు ముల్లా కలీముల్లా, నేను పదహారవ వార్డు మాజీ కౌన్సిలర్, పదహైదవ వార్డు ఇన్ఛార్జు, పట్టణ తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడు.